సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, మీ అందరి ప్రార్థనల ద్వారా, ప్రోత్సాహం ద్వారా ఉపవాస ప్రార్థనలు బహు ఆశీర్వాదకరంగా వేలాది కొలది కుటుంబాలకు దీవెనకరంగా పరిశుద్ధాత్ముడు జరిగిస్తూ ఉన్నారు. ఉపవాస ప్రార్థన ప్రారంభ దినాల్లో మనం ప్రార్థించాం కదా, పరిశుద్ధాత్ముడా మా మధ్యలో నువ్వు నాయకుడివై సింహాసనం వేసుకొని నీ సారథ్యంలో జరిగించాలని ప్రార్థించినట్లుగానే పరిశుద్ధాత్మ సంచారం ప్రజలు అనుభవించటానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. మంచిది. ఉపవాస ప్రార్థనల ముగింపు దినాలకు వచ్చాం. రేపు వచ్చే ఆదివారం పదో తారీఖు మన కమ్యూనియన్ సర్వీస్, తొమ్మిదో తారీఖు పబ్లిక్ హాలిడే. మీకు అవకాశం ఉంటే ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో మందిరంలో ఉండి ప్రార్థనలో పాల్పొందటానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థనలు పద్నాలుగో తారీఖుతో ముగించబడతాయి. పద్నాలుగో తారీఖు, పదమూడో తారీఖు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోవటం, స్వస్థత ప్రార్థనలు, అలాగే బాప్తీసాల ఆరాధన పద్నాలుగో తారీఖు జరుగుతుంది. ఆగస్టు పదిహేనో తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనతో ఈ ఉపవాస ప్రార్థనలు ముగించబడతాయి. సంఘాలు సంఘాలుగా, కుటుంబాలు కుటుంబాలుగా, గ్రామాలు గ్రామాలుగా కదిలిరండి. గొప్ప ఉద్యమం, ఆధ్యాత్మిక జీవితాలు కట్టేటట్లుగా, పడిపోయిన బలిపీఠాలు తిరిగి పునర్నిర్మించబడేటట్లుగా, పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు పొందుకునేటట్లుగా దివ్యమైన వర్తమానాలతో పరిశుద్ధాత్ముడు ఒక్కొక్క బిడ్డను దర్శించబోతున్నాడు. కుటుంబాలు కుటుంబాలుగా తరలిరండి. Don't miss it. May God bless you all.